బండి వెనక గ్యాస్ కడుతూ
అనాసారం నుండి మళ్ళీ మా తమ్ముడు వాళ్ళ ఇంటికైతే నేను వచ్చాను. మా తమ్ముడు వాళ్ళ చెట్టుకి సొరకాయ చూసారుగా, ఇంత పెద్ద సొరకాయ అటు నుండి చూపిస్తాను నేను.
విత్తనాలకి
ఇప్పుడైతే పైకి వెళ్తున్నాం. పైన డాబా పైన అయితే కూరగాయలన్నీ పెట్టారనమాట. అనాసారం వెళ్ళి మా తాతయ్య దగ్గర వెళ్ళి, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి, మా మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి, అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ ఖమ్మం వచ్చేసాము. నేనైతే ఇప్పుడు యోధా వాళ్ళు అక్కడ ఉన్నారు, మళ్ళీ యోధా వాళ్ళ కాడికి అయితే వెళ్తున్నాము. డాబా పైకి అయితే వచ్చేసా.
ఫ్లవర్ క్యాబేజీ క్యాబేజీ
ఈ ప్లాస్టిక్ వాటర్ డబ్బా ఉంటుంది కదా, డ్రమ్మును కట్ చేసి ఏంటి క్యాబేజీ పెట్టిండు అనమాట దీంట్లో.
క్యాబేజీ.
ఇవన్నీ వంగ మొక్కలు, వంకాయలు, వంగ చెట్లు వేస్తారు. పూత పూసిన హైబ్రిడా. ఇది వచ్చి పాలకూర. ఇదేంది ఎర్ర తోటకూర, ఇది పాలకూర.
ఎర్ర తోటకూర,
ఇవి మనము 15 లీటర్ది ఆయిల్ టిన్ తీసుకుంటాం కదండి ఒకేసారి, అవి వాటిని మనం వాడకుండా పక్కన పెడితే ఇలా వస్తుంది. వీటిని మంచిగా కట్ చేసి వీటిలో మట్టేసి, ఇది గంగబయలు కూర అంటారు. సేమ్ మనకి చుక్క చింత చిగురులాగా పుల్లగా బాగుంటుంది.
పుల్ల పుల్ల
టమాటా వేసి వండుతారు, పప్పులో కొంచెం మామిడికాయ వేసి గంగబయలు కూర వేసి పప్పు వండుతారు. అలానే చికెన్లో వేసినా కూడా బాగుంటుంది. ఇది పాలకూరే, పచ్చల కూర, పెద్ద పచ్చలి.
పచ్చల కూర
మా ఇంటి దగ్గర ఉన్నది ఒక మొక్క తెచ్చుకోమన్నా కదా.
కోసిన ఇందాక పొద్దున కోసిన
ఇంకో చిన్న చిన్న పెరుగు డబ్బాలు, పెయింట్ డబ్బాలు అన్నీ వేస్ట్ చేయకుండా వీటిలలో మట్టి వేసేసి టమాటా నారు వేసేసి దీనికి ఒక బ్లాక్ కలర్ పైప్ పెట్టేసి
డ్రిప్పు ఇక ట్యాప్ తిప్పుకోవటం,
ఇగో ట్యాప్ సెట్ చేసిండు అనమాట ఇక్కడ. ఆ ట్యాప్ తిప్పేసుకొని ఇట్ల నుండి ఇట్ల నుండి ఇక మొక్కలకి మనం వాటర్ చేత్తో కొట్టుకోకుండా ఈ ట్యాప్ తిప్పేస్తే అన్నిటికీ ఇక్కడ ఒక ట్యాప్ పెట్టిండు.
డ్రాప్
ఇలా ట్రాప్లో పడిపోతూ పడిపోతూ వాటర్ అన్నీ ఈ విధంగా అయితే వస్తాయి అన్నమాట. ఇదైతే ఈ బాటిల్స్ కూడా మనం స్ప్రైట్ తాగిన బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని కట్ చేసి మట్టి వేసేసి వాటిలో అన్ని ఆకుకూరలు, తోటకూర, బచ్చల కూర, చుక్కకూర, మెంతికూర ఇవన్నీ పోసేసి ఈ విధంగా వాటర్ ద్వారా చెట్లకి ఇలా వాటర్ అయితే వేస్తున్నారు. మనం ఉన్నా లేకపోయినా అక్కడ ఒక ట్యాప్ తిప్పి వదిలి పెడితే సన్నగా 1 1 1 1 డ్రాప్ పడుతుంది.
5 మినిట్స్
ఇక్కడ పడుతుంటే చూడండి వాటర్, ఒక బకెట్ నీళ్ళు 1 1 డ్రాప్ పడుతూ ఇలా మట్టి ఎండ నీకోకుండా ఎప్పుడు మట్టి అనేది మెత్తగా ఉంటే ఇలా వాటర్ వస్తాయి అన్నమాట.
ఒక్క బకెట్ నీళ్ళు ఇవన్నీ సరిపోతాయి. మీ ఇంటికాడ కాసిన వర్షం
ఇగో టమాటాలు అయితే వచ్చాయి చూసావా. ఇవి మా ఇంటి దగ్గర వంకాయలు, మేము వేసిన గింజలు కొన్ని ఉంటే తీసుకొచ్చి మా తమ్ముడికి ఇచ్చా. ఇవి హైబ్రిడ్ గింజలు అనుకుంటా అండి. చూడటానికి వంకాయలు చిన్నగా ఉంటాయి కానీ చెట్టు నిండా ఏం కాస్తవి ఇవన్నమాట. క్యాబేజీ కూడా, క్యాలీఫ్లవర్ ఇది, క్యాలీఫ్లవర్ కూడా ఇలా డ్రమ్ములు వేస్ట్ చేయకుండా ఈ విధంగా వేసింది అనమాట.
కాలీఫ్లవర్ అంటే క్యాబేజ్ అంటే పువ్వు ఆకు వస్తుందిగా.
క్యాబేజీ వేరు, క్యాలీఫ్లవర్ అంటే పువ్వు, అది క్యాబేజీ, పువ్వులు పువ్వులు ఉండేది క్యాలీఫ్లవర్.
ఇది కాలీఫ్లవర్ అంటే
క్యాలీఫ్లవర్ ఉన్న డాబాలో ప్లేస్ని వేస్ట్ చేయకుండా ఇలా అయితే పెట్టింది. ఇంకా డబ్బాలు అయితే లేవు, లేకపోతే ఈ డాబా కూడా నింపి పెడతారు అనమాట. ఇదనమాట. అక్కడ చూడండి సొరకాయ, అది గుమ్మడికాయలు చూడండి ఎలా ఉన్నాయో. సొరకాయలు రౌండ్ సొరకాయలు ఉన్నవి, అక్కడ గుమ్మడికాయలు ఉన్నాయి ఆ డాబా మీద. అందరి డాబాల మీద సొరకాయలు గుమ్మడికాయలు ఉన్నాయి. ఇది మా తమ్ముడు వాళ్ళ కాలనీ అనమాట. ఇక్కడికి వచ్చాము. ఇంక ఇక్కడ నీళ్ళది వీళ్ళ ట్యాంకి, వీళ్ళకి బోర్ ఉంది. ఈ ట్యాంకీలో బోర్ నీళ్ళు ట్యాంకీలోకి ఎక్కించి ఇక్కడ నుండి చెట్లకి ఇటు నుండి నీళ్ళని సరఫరా చేస్తారు అనమాట. డాబా మీద చిన్న గార్డెనింగ్, కూరగాయల గార్డెనింగ్.
నీళ్ళు పడుతున్నాయి డ్రిప్పుకి.
ఇంకో వన్ వన్ డ్రాప్ పడుతూ ఉంటాయి. ఇంకా మనం ఒక్కసారి తిప్పితే ఒక బకెట్ నీళ్ళు అన్ని డబ్బాలలో వన్ వన్ డ్రాప్ లాగా పడుతున్నాయి చూడండి. మస్తు తెలివిగా ఆలోచించి ఇలా పెట్టిన అనమాట. సొంత డాబా ఉంటే, సొంత ఇల్లులు ఉంటే ఈ విధంగా కూరగాయలు అయితే కెమికల్స్ లేకుండా న్యాచురల్గా ఆర్గానిక్గా పండించుకోవచ్చు కూరగాయలన్నీ. హాయ్ విజ్జి,
ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే వచ్చాము, టీ పెట్టుకున్నాము, టీ తాగాము.
అదే టీ తాగారంటే ఇప్పుడే తాగాను అనేసి అంటుండు తమ్ముడు.
ఇదనమాట. ఇంకో వంకాయలు చూడండి, వంకాయలు అక్కడ ఉన్నవి, కాకరకాయలు,
చిక్కుడుకాయలు ఉన్నాయి.
వంకాయలు ఉన్నవి. కాకరకాయ పైన మూడు ఉన్నాయి కాకరకాయలు. అయ్యో మనం పైన ఉండే వచ్చాం, అక్కడ చూలాగో పైన నిన్న అమ్మ కోసింది ఒక పావు కిలో దాకా వెళ్ళినాయి, అగో పైన ఉన్నాయి.
ఎలక కొరికింది, ఎలక కొరికింది.
కింద ఖాళీ ప్లేస్ ఉంది, ఆ కింద ఖాళీ ప్లేస్లో కూడా కాకరకాయలు అయితే వేశారు.
కాకరకాయలు ఉన్నాయి.
కాకరకాయలు, ఇంకా గోంగూర, ఇంకా మొన్నటిసారి అయితే చిక్కుడుకాయలు కూడా వచ్చినవి. కాకరకాయ అయితే నా కళ్ళకు భలే కనపడిద్ది, కాకరకాయ కనపడింది చూడండి. ఇంకో కాకరకాయలు తెంపేస్తున్నా, వంకాయలు, కాకరకాయలు, వంకాయలు, గోంగూర అయిపోయింది. మళ్ళీ ఇంకా అవి సొరకాయలు అయితే పిందెలు పడ్డాయి. ఖాళీ ప్లేస్ ఉంటే ఇలా వేసుకోవచ్చు అనమాట. వంకాయ అది సొరకాయలు చూడండి ఎన్ని పిందెలు పడ్డాయో, చాలా పెద్ద అండి. అసలు ఎంత పెద్ద సొరకాయ ఉందంటే అంత పెద్ద సొరకాయ ఉంది.
ఇలా పైపుల ద్వారా నీళ్ళు అయితే చెట్లకి వేస్తున్నారనమాట. సో ఇదనమాట. ఇక్కడ కనకాంబరాల చెట్లు ఉన్నవి, ఇంకా జాన్ చెట్టు, మావ చెట్టు ఉన్న గింత ప్లేస్లో ఇన్ని రకాలు వేశారు వీళ్ళు. కాకరకాయలు అంటే నాకు చాలా ఇష్టం. వంకాయలు, కాకరకాయలు. వంకాయలు కూడా భలే ఈ పొడుగు అవ్వవు, చిన్నగా ఉండి కలర్ భలే ఉండేవి. ఒక చెట్టుకి వారానికి దాదాపుగా కేజీ కాయల దాకా వెళ్తే బాగుంటాయండి వంకాయలు కూడా, ఫ్రెష్ వంకాయలు. కాకరకాయలు పైన ఉన్నవి, ఇంకా ఆ పైన ఉన్నాయి.
డాబా ఎక్కువ, డాబా ఎక్కుతాను. మొన్న కోసుకొచ్చింది.
మొన్న కొన్ని కోసి వండారు. ఇంకేడ కూడా ఉన్నాయి ఇక్కడ, ఈ కొమ్మలో కూడా ఉన్నాయి. అవి పై ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ
చిన్న వంకాయ, చిన్న కాకరకాయ,
నేను
నాటుకాయ.
ఎన్ని వెళ్ళాయి? ఎన్ని వెళ్ళాయి నీళ్ళు చెట్లకి కింద కూడా వచ్చినాయి. గోంగూర, వంకాయలు, మళ్ళీ ఇంకా జాన్ చెట్టు, క్యాబేజీ పెట్టారు, కాలీఫ్లవర్, సొరకాయలు ఏం కాస్తున్నాయి ఎక్కడ చూసినా సొరకాయలేనండి.
చలికాలం బాగా కాస్తాయి.
చలికాలం బాగా బీరకాయ, సొరకాయ. అంతకుముందు బీరకాయలు కూడా కాసేవి, అయిపోయినాయి బీరకాయలు. సొరకాయ చూడండి ఎంత పెద్ద సొరకాయో.
ఇప్పుడు అందరిళ్ళల్లో బజ్జీలు అయ్యే తిన్నాం, పకోడీలు.
ఇదైతే ఎల్లో ఏమో ఇంకా పిందెలేసావి. ఆల్రెడీ ఒక 2 సొరకాయలు కూడా కోసి అయితే పెట్టారనమాట.
పెద్ద
ఇక మేము వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాం. ఇక్కడ కూడా టమాటాలు కాసాయి, పచ్చిమిరపకాయలు వచ్చాయి, వంకాయలు అయితే పూత పూసాయి.
నీళ్ళు.
ఇక చెట్లకైతే నీళ్ళు వేశారు. అవి చిక్కుడుకాయలు చూడండి ఎలా ఉన్నాయి.
కర్రలు ఆడేశారు అక్క, కర్రలు వేసారు. నిన్న కర్రలు ఆడేశారే. కర్ర కర్ర ఏదో తేజుగా నిన్న కర్ర ఆడేశారు. ఇప్పటికప్పుడు చాట పోతుంది మనుషులు.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. పండగ అయితే అయిపోయింది, అందరం బయలుదేరి అయితే వెళ్తున్నాము.
ఇక ముందే చెప్తున్నా, ఏడవద్దు ఫస్ట్, ఏడవద్దు మీరు.
నేనైతే ఆడవను, నాకు ఏడుపు రాదు.
మా అమ్మాయి ఏడవద్దు.
నా పిల్లలు పెద్దోళ్ళు లేరు, నేను ఏడవట్లేదు. ఏదైనా మనసులో ఉంచుకోవడమే.
మా చెల్లి వాళ్ళైతే తుని వెళ్తున్నారు. వీళ్ళని ఖమ్మం దగ్గర దింపేసి మళ్ళీ మేమైతే పెంజరమడుగు వెళ్తాం, అదే ఖమ్మం వెళ్తున్నాం.
రా
మా చెల్లి వాళ్ళని బస్ ఎక్కించేసి మేమైతే వెళ్తున్నాం అనమాట.
ఇట్లా ఇదియా ఓ
మా చెల్లి వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు అందరూ సరదాగా చాలా హ్యాపీగా పండుగ అయితే
ఏడు చేసుకున్నాం.
ఏయ్ నో నో ఏడుపు.
కలిపామన్నమాట. మళ్ళీ మేలో అందరం కలుసుకొని మళ్ళీ ఇక్కడికి వస్తాం, హాలిడేస్కి వస్తాము.
సమ్మర్ హాలిడేస్ కలుసుకుంటాం.
ఫుల్ ఎంజాయ్ చేశారు యోధ, అనను, కేతను, మోక్ష, లక్ష్మిక, జస్మిక అందరం చాలా
అంతవరకు సెలవు, బాయ్ బాయ్. సెండ్ అప్ అందరికి.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి మాట్లాడుతున్నారు, ఎవరో ఒకరు మాట్లాడచ్చుగా.
హ్యాపీ, చాలా హ్యాపీగా గడిచిపోయింది 4 రోజులు అయితే. చెల్లి చేతి వంటలు చెప్పు.
వీడియో తీస్తున్నామమ్మా, ఫోటో కాదు.
చెల్లి చేతి వంటలు ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా ఛానల్ చూడండి. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి సరు శివ 142 అని ఉంటుంది. ప్లీజ్ అక్కడ కూడా ఫాలో చేయండి. Thank you.
Okay ఇదనమాట, పదండి.
hi విజయ్. విజయ్ వాళ్ళైతే ఒక 2 డేస్ ఇక్కడ ఉండేసి వెళ్తారు అనమాట. మీ ఛానల్ గురించి చెప్పు.
విఎస్ Family Vlogs like చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చెల్లి చేతి వంటలు అప్పుడప్పుడు వీడియోస్ వస్తాయి.
గంట నొక్కండి,
విఎస్ Family Vlogs అప్పుడప్పుడు వీడియోస్ వస్తాయి.
రా చిన్నమ్మి చెప్పు.
డైలీ రెగ్యులర్గా వచ్చేది Yd TV trending, Yd TV veg non veg ఇవే రెగ్యులర్గా వచ్చాయి.
పదండి. ఎవరు వచ్చారు? మామువా? బాయ్ చెప్పు మాముకి.
నువ్వు రేపు రా నాకు పొద్దున్నే. ఇగో సైడ్లు కొంచెం వేసి మళ్ళీ రాకుండా అడే పోయినావు అనుకో, మళ్ళీ ఇంకోసారి నమ్మను.
అదే స్వెటర్ మస్తుంది కానీ అది హుడీ.
అండి బాయ్ అండి, వెళ్తున్నాం మా ఇంటికి ఖమ్మం వెళ్ళి రేపు మార్నింగ్ మళ్ళీ హైదరాబాద్ వెళ్తాము.
Bye bye.
Okay bye, మధ్యాహ్నం బాయ్ చెల్లి. మా చెల్లెని అయితే బస్ స్టాండ్ దగ్గరికి అయితే తీసుకొచ్చాము.
రా బాయ్ చెప్పు మామకి. కేతన్
మా నాన్న అయితే వెళ్తున్నాం.
బాయ్.
మోక్ష బాయ్ చెప్పు. మోక్ష
బాయ్ చెప్పు పెద్ద మమ్మీకి.
బాయ్.
దింపొద్దు పా యోగా, అక్కడ దింపొద్దు పా, అక్కడ దింపొద్దు పా వాడిని.
ఆటో వెళ్దాం బా.
కాదు, ఇది వైజాగ్ది కాదు, హైదరాబాద్.
కొనిపిస్తుందా? ఏమైనా కొనుక్కుంది? ఏం కొనిచ్చావు?
డాడీ ఫోన్ చేస్తుంది.
Okay
Daddy bye friends, bye bye.
ఇప్పుడైతే మళ్ళీ మా చెల్లి వాళ్ళని బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ దింపేసి మళ్ళీ మా ఇంటికి అయితే మేము వచ్చామన్నమాట. రేపు మధ్యాహ్నం మళ్ళీ మేము హైదరాబాద్ వెళ్తాం.
Mummy లైట్లు కావట్లే,
లైట్లు, సీలింగ్ లైట్లు పోయాయి, పెట్టాలి.
బ్లింక్ బ్లింక్ అవుతున్నాయి. ఎఫెక్ట్ అనమాట, హారర్ ఎఫెక్ట్, హారర్ ఫీలింగ్.
అయితే వచ్చేసాము మా ఇంటికి.
వచ్చాము.
ఇంకా బట్టలు తెచ్చుకున్నాను.
ఇదనమాట మా ఇల్లు. బాగానే ఉంది, చాలా మంచిగా.